Hi everyone, welcome to RSM Telugu. ఈరోజు మండపేటలో ఉన్న మెహర్ బాబా ఆశ్రమానికి అయితే వెళ్తున్నామండి. సో రండి నాతో పాటు మీరు కూడా. నేను కూడా ఫస్ట్ టైం చూడడం. సో ఈరోజు ఏకాదశి కదా, మెహర్ బాబా ఆశ్రమంలో మొత్తం 5 డేస్ అయితే ఈ ఫెస్టివల్ అయితే జరుగుతుందండి. సో మొత్తం భోజనాలు అన్నీ ఇక్కడే. మీరు స్టార్టింగ్ స్టార్టింగ్ ఈ హౌసెస్ ఉన్నాయి కదా, ఇవేంటంటే మెహర్ బాబా భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫ్రీగా ఇస్తారనమాట. అంటే ఫ్రీగా ఉండడానికి ఉంటుంది, వాళ్ళు అన్నంతకాలం ఉండొచ్చు. ఇక్కడ కొంచెం సేవా కార్యక్రమాలు అవి చేసుకుంటూ ఇక్కడైతే భోజనాలు అవి చేసేసిన తర్వాత ఆడిటోరియంకి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ ఏంటంటే గురువుల యొక్క సమాధి చూడడానికి అయితే వెళ్తున్నాము. ఒక రకంగా చెప్పాలంటే నేను ఆడిటోరియం అంటే ఏయో మ్యూజియంలా ఉంటాయనుకున్నాను, సమాధులు అనుకోలేదు నేను కూడా. ఏంటంటే గురువుల యొక్క ఆధ్యాత్మికతకు నిదర్శనంగా వాళ్ళే నిర్మించారు ఇవన్నీ కూడా. వాళ్ళ పిక్స్ అవి లోన్ ఉంటాయి మనకి. సో వాటిని అయితే చూడడానికి అయితే కనుక వెళ్తున్నాం. లోపల చిన్న శబ్దం చేసినా రీసౌండ్ వచ్చేసేలా ఉంది, అంతలా నిశ్శబ్దంగా ఉంది. అండ్ చాలా పీస్ఫుల్గా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే పాజిటివ్ వైబ్స్గానే వచ్చినాయి. అండ్ చాలా పీస్ఫుల్గా కూల్గా ఉంది. చుట్టూ వచ్చి గ్రీనరీ మొత్తం కూడా. లోనికైతే వెళ్తున్నాం. వాళ్ళకైతే నమస్కారం ఎవరికి వాళ్ళు నమస్కారం చేసుకుంటూ ఉంటున్నారనమాట. వీళ్ళు పిక్స్ చూస్తున్నారు కదా అక్కడ, వాళ్ళవే సమాధులు. సో ఇయర్లీ 2 టైమ్స్ మాత్రం ఓపెన్ చేస్తారు. ఒకటి మకర సంక్రాంతి రోజు అండ్ ఈ toli ekadashi రోజు. ఈ 2 రోజులు మాత్రమే ఓపెన్ చేస్తారు ఈ ఆడిటోరియం అనేది. సో మిగతా టైంలో క్లోజ్ చేసి ఉంటుందండి ఈ ఆడిటోరియం. ఆ పిక్స్లో ఉన్న వాళ్ళే వీళ్ళనమాట. వీళ్ళే ఇదంతా నిర్మించినట్టున్నారు నాకు తెలిసినంత వరకు. అందుకని చెప్పి గౌరవార్థం ఇలా అయితే చేస్తున్నారు. లోపల వచ్చేసి ఏమీ ఉండవనుకుంటాం కానీ ఇక్కడ హౌసెస్ అవి ఉంటాయి. లోన తక్కువ మంది ఉంటారు, మరి ఎక్కువ మంది జనం ఉండరు, ఒక కమ్యూనిటీలా ఉంటారు. ఇక్కడైతే కనుక గురు మందిరం అయితే ఉందండి. ఇక్కడ స్టార్టింగ్ స్టార్టింగ్ శివాలయం, శివుడి బొమ్మ విగ్రహం అయితే కనిపిస్తుంది అభిషేకం చేస్తున్నట్టు. కొలల్లో అయితే లోటస్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అంటే ఏం పుయ్యలేదు, ఒకటో రెండో పూచున్నాయి అంతే, పూచాయి అంతే. లోనకి వెళ్తే మీకు గురువుల యొక్క దర్శనం అయితే కలుగుతుంది. కాకపోతే చాలా క్రౌడ్గా ఉందని చెప్పి నేను బయట నుంచి నమస్కారం చేసుకున్నాను. నమస్కారం చేసుకుని పక్కనే ఉన్న మెహర్ బాబా మందిరానికి అయితే వెళ్ళాను. అక్కడ ఏమన్నా క్రౌడ్ తక్కువగా ఉందంటే దానికంటే ఎక్కువగా ఉందన్నమాట. సో గోడల మీద చూస్తూ ఉంటే అద్భుతంగా శిల్పాలు అయితే చెక్కేసి ఉన్నాయి. ఏంటంటే విష్ణుమూర్తి దశావతారాలు అండ్ బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు అలా విగ్రహాలు అయితే ఒక గోడ మీద అలా చెక్కేసి ఉన్నాయి. సూపర్ ఉన్నాయి, నాకు బాగా అనిపించాయి. సో అలా చెక్కేసిన తర్వాత ఇలా తిప్పితే కెమెరా మెహర్ బాబా యొక్క ఫొటోస్ అయితే ఉన్నాయన్నమాట లైన్ కానీ. సో చూడ్డానికి చాలా అంటే క్లాసీగా ఉన్నాయి మొత్తం అంతా కూడా. ఏరియా అండ్ ఆశ్రమం చాలా క్లాసీగా ఉంది. అండ్ చుట్టూ గ్రీనరీతో చాలా పీస్ఫుల్గా పాజిటివ్ వైబ్స్ వచ్చేలా ఉన్నాయన్నమాట. సో ఇలా అయితే నా వీడియో ముగిస్తున్నాను. ఈరోజు ఏకాదశి కదా, ఏకాదశి రోజు స్పెషల్ వీడియో అనుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ఒకసారి చెక్ చేసి చూడండి ఈ video. So thank you for watching this video. ఇంతవరకు వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చి ఉండాలి కదా. ఒక లైక్ చేసుకుంటే నాకు కూడా కొంచెం సపోర్టివ్గా ఉంటుంది.
సో ఇవే ఇక్కడ నేను చెప్పాను కదా ఫ్రీ హౌసెస్ అని చెప్పి, ఇవేనండి ఫ్రీ హౌసెస్. అంటే ఫ్రీ అంటే అక్కడ ఉండి అండ్ ఆ కమ్యూనిటీలో ఉండి కలిసిపోయి అక్కడ కొంచెం మన సేవా కార్యక్రమాలు అందిస్తూ ఉండాలన్నమాట. సో వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఫ్రీగా ఇస్తారు, వాళ్ళు ఉన్నంతకాలం ఉండొచ్చు. ఇక్కడ స్కూల్.